ప్రకృతి విపత్తుల్లో బాధితుల్ని కాపాడటం అత్యంత కీలకం. ఈ క్రతువులో NDRF, SDRF బృందాలు ముఖ్య భూమిక పోషిస్తాయి. వీటి పనితీరును వివరించేందుకు హైదరాబాద్ హుస్సేన్ సాగర్లో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఎక్సర్సైజ్ రాహత్ పేరిట నిర్వహించిన కార్యక్రమం ఆకట్టుకుంది.
హైదరాబాద్ హుస్సేన్ సాగర్ తీరంలో ప్రకృతి విపత్తులపై సైన్యం, జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ, డిఆర్ఎఫ్, అగ్నిమాపక సిబ్బంది సంయుక్త ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. వరదల్లో చిక్కుకున్న వారిని రక్షించేందుకు తీసుకోవాల్సిన చర్యలు సహా వారికి ఆహారం, ఔషధాలు డ్రోన్ల ద్వారా ఎలా చేరుస్తారనే అంశాలను వివరించారు. 2 గంటల పాటు హుస్సేన్ సాగర్ తీరాన మాక్ డ్రిల్ కొనసాగింది. వరదలు, తుపాన్లు, భూకంపాలు వంటి విపత్తుల సమయంలో బాధితులను కాపాడడంతో పాటు క్షతగాత్రులకు అత్యవసర చికిత్స అందించడం వంటి సేవలను NDRF, డిఆర్ఎఫ్ అందిస్తున్నాయి. మాక్ డ్రిల్లో నీటిలో చిక్కుకున్న బాధితుల్ని ఎలా రక్షిస్తారనే అంశాన్ని ప్రదర్శించారు. ఆ సమయంలో సిబ్బంది వాడే పరికరాలు, వాటి పనితీరును కళ్లకు కట్టారు. విపత్తుల్లో సహాయక చర్యలపై అవగాహన కల్పించేందుకు మాక్ డ్రిల్ నిర్వహించినట్లు అధికారులు తెలిపారు.
ఆర్మీ ఆధ్వర్యంలో ఆర్మీలో Jammu Kashmir light infantry brigade, తర్వాత బైసన్ డివిజన్, బసంత్ బ్రిగేడ్ వీళ్ళకి సంబంధించినటువంటి వేరియస్ యూనిట్స్ ఉన్నాయి. అదేవిధంగా State Disaster Response and Fire Department కి సంబంధించి NDRF వాళ్ళు, అదేవిధంగా హైదరాబాద్ లో డిఆర్ఎఫ్ అందరు కలిసి జాయింట్ ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. ఫ్లడ్ సిచ్యువేషన్ లో ప్రజల్ని ఏ విధంగా రక్షించాలి, తర్వాత రక్షించిన తర్వాత వాళ్ళని మెడికల్ ట్రీట్మెంట్ ఇవ్వడము. ఈ యొక్క ఎక్సర్సైజ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే డిజాస్టర్ సమయంలో ఆర్మీ కానీ, NDRF కానీ, SDRF కానీ అందరూ కూడా కలిసి యునైటెడ్ గా ప్రజాసేవ చేయడానికి, ప్రజల్ని రక్షించడానికి ముందుకు వస్తామని ప్రూవ్ చేయడానికి కంబైన్డ్ ఎక్సర్సైజ్ చేసినాము. సో దీంతో కోఆపరేషన్, కోఆర్డినేషన్ ఎక్కువై ఎనీ సిచ్యువేషన్ మనం ఎదుర్కొనే దానికి రెడీగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
దేశవ్యాప్తంగా తలెత్తుతున్న విపత్తులతో ప్రాణనష్టం వాటిల్లకుండా సైన్యం, NDRF, డిఆర్ఎఫ్ సిబ్బంది కీలక పాత్ర పోషిస్తున్నారు.